నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో ఇంటిలో అద్దం ఎక్కడ పెట్టాలి, mirror placement, mirror ఎక్కడ పెడితే మనకు మంచి ఫలితాలు ఇస్తూ ఉంటుంది. మీరు చూడండి, మనం ఏదైనా సినిమా హాల్లోకి వెళ్ళినా కానీ, లేదా ఏదైనా గోల్డ్ షాప్కి వెళ్ళినా కానివ్వండి, లేదా బ్యూటీ పార్లర్కి వెళ్ళినా కానివ్వండి, సెలూన్కి వెళ్ళినా కానివ్వండి, మిర్రర్స్ కనబడుతూ ఉంటాయి. సో ఈవెన్ జిమ్కి వెళ్ళినా కూడా మిర్రర్స్ కనబడుతూ ఉంటాయి. అదేవిధంగా ఇంటిలో కూడా మిర్రర్స్ కనబడుతూ ఉంటాయి. ఈ మిర్రర్స్ చేసే పని అంతా ఇంత కాదు. సో ఆ స్థానాన్ని బట్టి మన గ్రోతే రివర్స్ అయ్యే సందర్భాలు నేను చూశాను. నేను కూడా మొదట్లో నమ్మకవాడిని కాదండి. సో మిర్రర్స్కి అంత ప్రాముఖ్యత ఎందుకులే అని పట్టించుకునేవాడిని కాదు. కానీ కొన్ని కేస్ స్టడీస్లో నాకు మిర్రర్స్ యొక్క ప్రాముఖ్యత తెలిసి నేనే ఆశ్చర్యపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అందుకే అప్పటి నుంచి మిర్రర్స్ మీద వీడియో చేయడం మొదలెట్టాను అనమాట. స్టార్టింగ్లో పట్టించుకోలేదండి. కానీ వాస్తవం అంటే ఏంటి? అనుభవసారము నేర్చుకుంటూ వచ్చేదే vastu. ఇది ఏ గ్రంథాల్లో, పూర్వ గ్రంథాల్లో ఉన్న టాపిక్స్ తోటే కొనసాగేది కాదండి. కాలమాన పరిస్థితులను బట్టి మనము ఐటమ్స్ను పెంచుకుంటున్నాము. అప్పుడు టీవీ లేదు, ఇప్పుడు టీవీ ఉంది. సో దాన్ని ఎక్కడ పెట్టాలో కూడా సబ్జెక్ట్లో నేర్చుకోవాల్సిందే. సార్ అప్పుడు టీవీ లేదు కదా, మరి వాస్తులో లేనప్పుడు టీవీ ఎందుకంటే అర్థం లేదు. అదేవిధంగా సో మిర్రర్స్ పరిస్థితి కూడా అంతే. ఈ మిర్రర్స్ డ్రెస్సింగ్ టేబుల్ ఎక్కడ పెడితే మంచి ఫలితాలు వస్తాయి, దానికి కూడా చాలా ప్రముఖ పాత్ర ఉంది. అది నా అనుభవంలో చూశాను. చూడండి, ముఖ్యంగా అద్దాలను ఎక్కడ పెట్టాలి, ఎక్కడైతే మిర్రర్ పెడతామో రిఫ్లెక్షన్ ఏమవుతుందంటే దాన్ని డబుల్ అవుతుంది. సో పక్క పక్కన పెట్టారనుకోండి మల్టిపుల్గా వెళ్ళిపోతూ ఉంటుంది. సో అంటే ఆ స్థానాన్ని పెంచుతుంది. సార్ అది పెంచడం భ్రమ మాత్రమే కదా సార్, అది ఊహాజనితమైందే కదా అని అనుకోవడానికి వీలు లేదు సుమా. దాని పాత్ర అంతా ఇంత కాదు. ఇక్కడ నాకు ఎదురైన ఒక అనుభవం చెప్తాను చూడండి. జనరల్గా మనము అద్దాలను ఎక్కడ పెట్టుకోవాలంటే తూర్పు లేదా ఉత్తరంలో పెట్టుకోవాలి. తూర్పు వైపు పెట్టుకుంటే తూర్పు ప్లేస్ డబుల్ అయింది అనుకోండి, అది మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఉత్తరం డబుల్ అయింది అనుకోండి, కుబేర కుబేర స్థానం డబుల్ అవుతుంది కాబట్టి అది మంచి ఫలితమే ఇస్తుంది. అదే కనుక సౌత్ వాల్కు పెట్టుకున్నాం అనుకోండి ఏమవుతుంది, ఇది యమస్థానము డబుల్ అవుతుంది. వెస్ట్ వాల్కు పెట్టుకున్నాం అనుకోండి ఇదేమవుతుంది సుమా, శని స్థానము డబుల్ అవుతుంది. అవును సార్, నిజంగానే డబుల్ అవుతుందా? పెట్టి చూడండి. నేను చెప్పాల్సి చెప్తేనే వినుమని నేను చెప్ అనడం లేదండి. చూడండి, దీన్ని కామెంట్ చేయాల్సిన అవసరం లేదు. అవునా కాదా మీ పరిశీలనలో చూసుకోండి. నా అనుభవాలు ఇక్కడ చెప్తున్నాను చూడండి. నేను ఒక ఇంటికి వెళ్ళానండి. ఇంటికి వెళ్ళినప్పుడు ఇక్కడ బెడ్ ఈ విధంగా ఉంది. మాస్టర్ బెడ్రూమ్లో ఈ బెడ్ ఇక్కడ ఉంది. ఈ ఏరియా అంతా కూడా ఆయన అద్దాలతో చేసుకున్నాడు. ఇదన్నీ అద్దాలని, మొత్తం మిర్రరే, ఇక్కడి నుంచి ఇక్కడ దాకా మిర్రర్. అంటే ఎక్కడ ఉంది అది? సౌత్కు ఉంది. తన బెడ్కు వెనక వైపు మొత్తం మిర్రర్ వేసుకున్నాడు. ఈ వాల్ అంతా మిర్రర్ ఉంది. సో అక్కడ చూడగానే నైరుతి ఏమైపోయింది, డబుల్ అయిపోయింది. సో అతనికి ఎదురైన సంఘటన ఏంది అని అంటే అట్రాసిటీ కేసు ఫైల్ అయిందండి అతని మీద.
ఒక కేసు ఫైల్ అయింది, తప్పించుకోవడం కష్టమైపోయింది. సో ఆ విధంగా అతను సఫర్ అవుతున్నాడు. ఒక బిజినెస్ మ్యాగ్నెట్ అయిన సఫర్ అవుతూ ఉన్నాడు. అంటే కేసులకు దారి తీస్తూ ఉంది. మరొక సందర్భంలో నేనేం చేశాను అంటే, ఒకసారి బెంగళూరుకి వెళ్ళానండి. అక్కడికి వెళ్ళిన సంఘటన చెప్తూ ఉంటాను. జనరల్గా మనం ఏం చేస్తూ ఉంటాం, ఇక్కడ బీరో పెడుతూ ఉంటాం కదా, ఇక్కడ బీరో పెట్టాడు అతను, ఇక్కడ బీరో పెట్టాడు. బీరువాకు మిర్రర్ ఉందండి, ఇక్కడ బీరువాకు మిర్రర్ ఉంది. అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఏదో ఒక ఇష్యూలో గవర్నమెంట్ ఎంప్లాయీని సస్పెండ్ చేశారు. సో చాలా ఇళ్లలో చూస్తూ ఉన్నప్పుడు ఇక్కడ బీరువా ఉన్నప్పుడు బీరువాకు మిర్రర్ ఉంటే ఏం జరిగింది అంటే హెల్త్ ఇష్యూస్ రావడము, సర్జరీస్ కావడము, గొడవలు కావడము, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగడము, ఇవన్నీ ఎదురవుతున్నాయి. చూడండి, చిన్న మాయ, బీరువాకున్న మిర్రర్ ఎటువైపు ఉంది? సౌత్కు ఉంది. ఇది ఎటువైపు ఉంది? సౌత్కు ఉంది. కేసే అయిపోయింది, తన పరువు ప్రతిష్టనే పోయింది, చేసిన మాయ. నేను అప్పుడు వెళ్ళి ఏం చేశాను అంటే ఈ మిర్రర్ను తొలగించేలా చేశాను. ఈ మిర్రర్ తీసేపించాను అక్కడి నుంచి. ఆ తర్వాత ఈ యొక్క బీరువాకు ఉన్నటువంటి ఈ బీరువాకు ఉన్నటువంటి ఇది కూడా తీసేపించాను. ఇక్కడ మిర్రర్ తీసేశాడు, ఈ బీరువా కూడా తీసేశారు. మీరు చూడండి, చాలా ఇళ్లలో ఇప్పటికి కూడా ఇది జరుగుతూ ఉంది. మాస్టర్ బెడ్రూమ్లో ఏం చేస్తున్నారంటే ఇలా కబోర్డ్స్ ఇచ్చేసి ఇక్కడన్నా మిర్రర్ ఇస్తున్నారు, ఇక్కడన్నా మిర్రర్ ఇస్తున్నారు. ఎందుకు అంటే దాంట్లో మిర్రర్ కబోర్డ్ బోర్డు ఉంటుంది, దాని దాని ఫ్రంట్లో మిర్రర్ ఇచ్చేస్తే టూ ఇన్ వన్ ఉపయోగపడుతుంది కదా. సో దాన్ని వేస్ట్ చేయడం ఎందుకు అన్నట్టు ఇస్తున్నారు. సో దానివల్ల ఈ సౌత్ పెరుగుతుంది. ఇక్కడ దీనివల్ల నైరుతి పెరిగి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి, ఇళ్లల్లో గొడవలు అవుతూ ఉన్నాయి, భార్యాభర్తల మధ్య గొడవలు అవుతూ ఉన్నాయి, అండర్స్టాండింగ్ దెబ్బతింటూ ఉంది. సో ఇక్కడ ఎప్పుడైతే సెల్ఫ్లకు మిర్రర్స్ ఇచ్చారో తీసేయండి, దయచేసి తీసేయండి. బీరువా ఉన్నా బీరువాకు సెల్ఫ్ మిర్రర్ ఉన్నా తీసేయండి. ఒకప్పుడు మిర్రర్స్ లేవండి బీరువాలకు, కానీ ఇప్పుడు కాలక్రమేణా పెడుతూ ఉన్నారు. సో దానికి ప్రత్యేకమైన స్థలం ఎందుకు? సో బీరు బీరువా ఉంటుంది, దాని డోర్ ఉంది, డోర్ను మనం వాడుకుందాం కదా, మల్టీపర్పస్ టూ టాలెంట్ కదా మనము. సో అదే విధంగా ఇక్కడ ఇట్లా మిర్రర్ ఇస్తున్నారు, ఇది తప్పు. ఇక్కడ మిర్రర్ ఇస్తున్నారు, ఇది తప్పు. సో అలాంటివి కనుక ఉంటే మీరు తొలగించండి, ఎందుకంటే సౌత్కు నెగిటివ్ రిజల్ట్ ఇస్తూ ఉంది. మరికొందరు ఏం చేస్తారు అని అంటే ఈ వెస్ట్కి వచ్చేసి దీనికి కూడా ఇక్కడన్నా మిర్రర్ ఇస్తారు, ఇక్కడన్నా మిర్రర్ ఇస్తారు. అంటే ఈ కబోర్డ్స్ అనమాట. దీనికి మిర్రర్ ఇచ్చేస్తే మల్టీపర్పస్ వాడుకోవచ్చు కదా. ఆ డోర్ ఓపెన్ చేయగానే మనకు అది ఉపయోగపడుతుంది కదా, క్లోజ్ చేస్తే మిర్రర్ ఉపయోగపడుతుంది. సో అనే పర్పస్ తోటి దానికి స్పెషల్గా డ్రెస్సింగ్ ఎందుకు ఏర్పాటు చేయాలి, డ్రెస్సింగ్ టేబుల్ అని ఈ విధంగా చేస్తూ ఉన్నారండి. అది కూడా తప్పే. అంటే ఇక్కడ ఏర్పాటు చేయడానికి వీల్లేదు, ఇక్కడ ఏర్పాటు చేయడానికి వీల్లేదు. సార్ మరి ఎక్కడ పెట్టాలి అని అంటే మాస్టర్ బెడ్రూమ్లో అండి, ఈ తూర్పు కానీ లేదా ఈ నార్త్ కానీ పెట్టుకోండి. తూర్పు కానీ నార్త్ కానీ మిర్రర్ పెట్టుకోండి. అంటే డ్రెస్సింగ్ టేబుల్ అయినా మిర్రర్ అయినా మీరు ఈ వాల్కు హ్యాంగ్ చేసుకోండి, ఫిక్స్ చేసుకోండి, తప్పు లేదు. కానీ నా అనుభవంలో ఇంకొకటి అర్థమైపోయింది, కొందరు ఇళ్ళల్లో ఏం చేస్తున్నారంటే ఇక్కడ టాయిలెట్ ఉంటుందండి, ఈ టాయిలెట్లలో కూడా మిర్రర్స్ పెడుతున్నారు. ఈ టాయిలెట్ అంటేనే నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీని మనం డబుల్ త్రిబుల్ చేసుకోవడం అవసరమా? సో ఆ రూమ్ సైజ్ పెరిగిన పెరిగినట్టు చేసుకోవడం అవసరమా? సో ఆ నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది టాయిలెట్స్ బాత్రూంలో. చుట్టూ ఒక ప్లేస్లో చూశాను, ఫోర్ వాల్స్కు ఫోర్ వాల్స్కు మిర్రర్స్ ఉన్నాయండి. అంత అవసరం లేదు కదా. సో అది కూడా నెగిటివ్ను సప్లై చేస్తుంది, నెగిటివ్ను స్ప్రెడ్ చేస్తుంది. అందుకే చూడండి టాయిలెట్లలో సో సాధ్యమైనంత వరకు మిర్రర్స్ తగ్గించండి. ఈ మాస్టర్ బెడ్రూమ్లో ఏం చేశారంటే ఒక కేస్ స్టడీ చెప్తున్నాను. ఇవన్నీ ఇక్కడ మిర్రర్ పెట్టారు, ఇక్కడ మిర్రర్ పెట్టారు, ఇక్కడ కూడా మిర్రర్ పెట్టారు. సో పెట్టిన ప్లేస్ అంతా కరెక్టే ఉందండి. తూర్పుకు పెట్టాడు, ఉత్తరానికి పెట్టాడు, ఆ ఇంట్లో కరెక్టే ఉంది చూస్తే. కానీ ప్రాబ్లం ఎక్కడ వచ్చింది? నా అనుభవసారం నేను గ్రహించిన పాయింట్ ఏంటి అంటే అన్ని మిర్రర్సే అయిపోయినాయి. అంటే ఇది ఈ ఒక్క ఇంటి మొత్తానికి ఇది నైరుతి రూమ్ అనమాట. ఈ నైరుతి డబుల్ అయిపోయింది కదా. నైరుతి డబుల్ అయిపోయింది అంటే నెగిటివ్ అనేది డబుల్ అయిపోయింది అని అర్థం. సో దానివల్ల ఇంటి మొత్తానికి నెగిటివ్ రిజల్ట్స్ రావడం నేను చూశాను. వాస్తుకు బాగానే ఉంది, కానీ అద్దాలు చేసిన మాయ అంత ఇంత కాదు. అందుకే అప్పుడు ఏం చేశాను, నా అనుభవంతో ఇప్పుడు ఏం పాయింట్ చెప్తున్నానంటే అసలు మాస్టర్ బెడ్రూమ్లోనే మిర్రర్స్ లేకుండా చూసుకోండి, శుభం. ఎందుకంటే ఆ ఏరియా పెరగకూడదు కదా. సో అప్పుడు ఆ ఇంట్లోకి వెళ్ళేసి నేను ఇవన్నీ తొలగించేశానండి. మొత్తం తొలగించిన తర్వాత ఫార్టీ వన్ డేస్ తర్వాత నాకు కాల్ చేశారు, గురుగారు బాగుంది, ఇప్పుడు గొడవలు ఇంట్లో తగ్గిపోయాయి, చాలా హ్యాపీగా ఉన్నామని చెప్పారు. ఇది పర్సనల్ కేస్ స్టడీ గురించి నేను చెప్తున్నానండి. అంటే ఇది ఒక అనుభవంతో వచ్చినటువంటి లెసన్ నాకు. సో అందుకనే సాధ్యమైనంత వరకు మాస్టర్ బెడ్రూమ్లో మిర్రర్స్ లేకుండా చూసుకోండి. లేదా మీ ఇంట్లో సమస్యలు ఉన్నాయి, గొడవలు అవుతున్నాయి, వైఫ్ అండ్ హస్బెండ్ డిస్ప్యూట్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నప్పుడు, కోర్టు కేసులు ఇవన్నీ ఉన్నప్పుడు ఒక్కసారి తొలగించి చూడండి. చూడండి, మీరు కూడా ప్రయోగం చేయండి. నేను చెప్పానని కాదు, సమస్యలు ఉన్నాయి, ప్రయోగం చేయండి, మంచి ఫలితాలు వచ్చే అవకాశము ఉంటుంది. అదేవిధంగా ఈ చిల్డ్రన్ బెడ్రూమ్కి ఎక్కడ పెట్టాలి, సేమ్ చిల్డ్రన్ బెడ్రూమ్ పొజిషన్ కూడా ఇంతే అండి. ఈ వాల్కు పెట్టుకోండి, లేదా ఈ వాల్కు పెట్టుకోండి, ఈ వాల్ కానీ ఈ వాల్ కానీ పెట్టుకోవాలి. కానీ మనం ఏం చేస్తాం, ఇలా కబోర్డ్ చేసేసి ఇక్కడో ఇక్కడో పెట్టేస్తాం మళ్ళీ వెస్ట్కు. సో ఇది కూడా తప్పే అండి, వెస్ట్ పెంచుకోవడం కూడా తప్పే. లేదా ఇక్కడ చేసి ఏం చేస్తాం, ఇక్కడ కానీ ఇక్కడ కానీ పెట్టేస్తాం, ఎందుకంటే బెడ్ ఇలా ఉంటుంది కదా, ఇక్కడ కానీ ఇది కూడా తప్పే, ఇది కూడా తప్పే. సో ఈ వాల్ కానీ ఈ వాల్ కానీ పెట్టుకోండి, దానివల్ల మంచి ఫలితాలు వస్తాయి. తూర్పు పెరిగింది, ఉత్తరం పెరిగింది, కానీ ఒకటే రూమ్లో త్రీ ఫోర్ మిర్రర్స్ మాత్రం పెట్టకూడదండి. సో ఒక్క సింగిల్ మిర్రర్ను మెయింటైన్ చేయండి, దానివల్ల సమస్య పెద్దగా రాదు. అది చిల్డ్రన్ బెడ్రూమ్లో చెప్తున్నాను. అదేవిధంగా కాస్త ముందుకు వచ్చినప్పుడు ఇంకొక ఈ మధ్య ఇంటీరియర్ పేరుతోటి ఈ సౌత్ అంతా కూడా మిర్రర్ పెట్టేస్తున్నారు. ఇదంతా కూడా ఇక్కడ డైనింగ్ ఉంటుందండి, టేబుల్, ఇదంతా మిర్రరే అనమాట. ఇంచక్క ఇంట్లోకి వెళ్ళగానే ఇలా చూడగానే సౌత్ దిక్కు పెద్ద మిర్రర్ కనబడుతుందండి. అది అది ఏం స్థానం? యమస్థానం. ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత పదకొండు నెలల వరకు బాగానే ఉంటారు, వన్ ఇయర్ తర్వాత సమస్యలు స్టార్ట్ అవుతాయి. ఇది స్థానం పెంచుకున్నారు, సో దానివల్ల నెగిటివ్ ఇష్యూస్ పెరుగుతూ ఉంటాయి. అంతెందుకండి, ఇలా సౌత్ దిక్కు మిర్రర్ ఉండి మీరు ఇక్కడ డైనింగ్ మీద కూర్చొని భోజనం చేస్తూ ఉండండి, అండర్స్టాండింగ్ దెబ్బతింటూ ఉంటుంది, మాట మాట పెరిగి సమస్యకు దారి తీస్తూ ఉంటుంది. కారణము ఇది చేసే మాయ, అంతా ఇంతా కాదు. అందుకనే దీన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. సార్ ఇలా ఉంటేనే కదా సార్ లుక్ ఉంటుంది అని అంటే దానివల్ల సమస్య వస్తుంది, చూసుకోండి. మరి అది లేదు సార్ ఇటు పెట్టుకుంటామంటే పెట్టుకోండి, నార్త్ దిక్కు పెట్టుకోండి, కానీ డ్రెస్సింగ్ టేబుల్ లాగా దాన్ని షోకేస్ లాగా మాత్రం చేయకూడదండి. ఓన్లీ వాల్కు మాత్రమే హ్యాంగ్ చేయండి, గోడకు మాత్రమే పెట్టండి. అదేవిధంగా ఇక్కడ కూడా పెట్టుకోవచ్చండి, గోడకు మాత్రమే పెట్టండి, ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు, గోడకు మాత్రమే పెట్టండి. ఇక్కడ కానీ ఇక్కడ కానీ గోడకు మాత్రం పెట్టుకోవచ్చు, తప్పేం లేదు. సో దానివల్ల ఉత్తరము మల్టిప్లై అవుతుంది, తూర్పు కూడా మల్టిప్లై అవుతుంది. సో మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అద్దమే కదా అని దాన్ని చిన్న చూపు చూడడం వల్ల అది చేసే మాయ అంతా ఇంత కాదు. ఇంకా కొన్ని ఇళ్లలో అద్దము పగిలిపోయి ఉంటుందండి, అద్దము పగిలిపోయి ఉంటుంది. అద్దం అనేది మనకు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. అద్దంలో చూడగానే మనల్ని మనం పొగుడుకుంటూ ఉన్నాం అనుకోండి, అప్పుడు మనలో ఆత్మవిశ్వాసం పెరుగుతూ ఉంటుంది. అందుకే సైకాలజిస్టులు ఏమంటారు, అద్దం ముందు నిలబడి అఫర్మేషన్ తీసుకో అంటారు. అంటే ఆ అద్దము అంత బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అలాంటప్పుడు ఆ అద్దమే పగిలిపోయి ఉందనుకోండి, మన జీవితమే పగిలినట్టు అవుతూ ఉంటుంది. మీరు పగిలిన అద్దంలో ఎప్పుడు చూస్తూ ఉండండి, మీ మీలో ఒక డిస్టర్బెన్స్ ఎప్పటికీ వెంటాడుతూ ఉంటుందండి. అందుకే పగిలిన అద్దాన్ని ఉంచకండి, బయట పడేయండి. ఇంకో పాయింట్ చెప్తున్నాను, కొన్ని అద్దాలు వెనుక పెయింట్ కూడా ఊడిపోయి ఉంటుందన్నమాట. ఆ పెయింట్ ఊడిపోయినవి క్లియర్గా క్లారిటీగా లేని అద్దాలను ఎప్పుడు చూడొద్దండి. ఆ క్లారిటీ లేని అద్దం వల్ల మన బ్రెయిన్ క్లారిటీగా ఉండదు, మనం తీసుకునే డెసిషన్స్ కూడా క్లారిటీగా ఉండదు. అద్దము మన మీద అంత ప్రభావము చూపుతుంది. అందుకే మీ అద్దాన్ని ఎక్కడ పెట్టాలో నేను చెప్పిన విధంగా అద్దాన్ని అరేంజ్ చేసుకోండి. సో పగిలిపోయిన అద్దాలను తొలగించేసేయండి, అప్పుడు మీకు మంచి ఫలితాలు వస్తాయని చెప్పి నేను ఆశిస్తున్నాను.